సంధ్యా థియేటర్లో తొక్కిసలాట, రేవతి అనే మహిళ మృతి, ఆ తర్వాత రేవతి కుమారుడు కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందడం, ఇవన్నీ నెల రోజులు దాటిపోవడం ఈ వ్యవహారానికి, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో అనేక మంది స్టార్ హీరోలు, అట్లాగే ఇటు రాజకీయ నాయకులు కొంతమంది ఇదే అంశం పట్ల స్పందించిన పరిస్థితి మనం చూసాం. తాజాగా నిహారిక కూడా ఈ విషయంలో స్పందించారు. ఇక ఇలాంటి తొక్కిసలాటలు జరిగినప్పుడు హీరో ప్రమేయం ఏముంటుంది అనే అనే రీతిలో ఆమె ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఒక బ్లాక్ బస్టర్ హైప్ వచ్చిన ఈ సినిమాకి తొక్కిసలాట జరుగుతుంది, అభిమానులు ఎగబడతారు, అట్లాగే పెద్ద సంఖ్యలో ఇలాంటి ప్రదేశాలకు కానీ ప్రీమియర్ షోలకు కానీ బెనిఫిట్ షోలకు కానీ అభిమానులు వస్తుంటారు. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా అభిమానులదే అనే కోణంలో నిహారిక స్పందించిన పరిస్థితి కనిపిస్తుంది. చాలా వరకు చాలా రోజుల తర్వాత కూడా దాదాపు నెల రోజుల తర్వాత ఇదే అంశం పట్ల ఇక కొణిదెల కుటుంబం నుంచి, మెగాస్టార్ కుటుంబం నుంచి నిహారిక స్పందించడం కూడా ఆశ్చర్యానికి గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక రకంగా అల్లు అర్జున్ని నిహారిక వెనక్కి ప్రయత్నం చేసింది. అట్లాగే మృతుల కుటుంబాల పట్ల కూడా ఆవిడ సానుభూతి వ్యక్తం చేసింది. ఇలా జరిగి ఉండి ఉండి ఉండకూడదు అనే అంశాన్ని కూడా ఆవిడ చెప్పుకొచ్చారు. చాలా విషాదం, ఈ విషాదం పట్ల బాధపడుతున్నాను అనే అంశాన్ని కూడా నిహారిక చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తం ఇక ఇదే సంఘటనలో అల్లు అర్జున్ ఒంటరయ్యాడు, పరిశ్రమ మొత్తం ఆయన్ని ఒంటరి చేసింది అనే కోణంలో కూడా నిహారిక స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. చూడాలి నిహారిక కమెంట్ల పట్ల ఇదే మెగాస్టార్ కుటుంబంలో ఎవరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.